Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చిన్న చేపల్లో చింతాకు పొడి వేసి పులుసు ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఇది రాగి సంగట్లకైనా అన్నంలోకైనా ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుందండి. ఈ పులుసు చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి. చేపలు కన్నా తోమి పెట్టుకున్నామంటే ఒక ఇరవై నిమిషాల కల్లా ఈ పులుసు తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా చేపలు తీసుకొని వాటి తలలో తోకలు తీసి వాటిపై నుండి పులుసు పోయేలాగా శుభ్రంగా తోమి కడుక్కోవాలండి. నేనైతే ఈ చేపలు అమ్మే వాళ్ళ దగ్గరే తోమి కడిగించుకున్నానండి. మీకు కానీ చేత వస్తే ఇంటికి తెచ్చుకొని అయినా తోముకోండి. నాకైతే చేత కాదు కాబట్టి అక్కడే తోమిచ్చి తెచ్చుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకున్న అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూను మెంతులు, ఒక అర స్పూను జీలకర్ర వేసి ఈ మూడు కాస్త దూరగా వేగేంత వరకు ఎంచుకోవాలి. మెంతులు అనేది బాగా వేగాలండి, అప్పుడే మనకు పులుసు మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. మరి ఎక్కువ కూడా వేగనవసరం లేదండి, జస్ట్ ఆ ఉల్లిపాయలు మెత్తబడితే చాలు. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక మూడు టమోటాలని ఇలా మెత్తగా మిక్సీ పట్టి వేసుకోండి, లేదా చేత్తో అయినా మెత్తగా పిసికైనా వేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్లు కారం, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇందులో కారం అనేది కొంచెం ఎక్కువే వేసుకోండి, చేపల పులుసు కదా, కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని బాగా శుభ్రంగా కడిగి ఒక ఐదు నిమిషాలు నానబెట్టి పులుసు తీసి పోసుకోవాలి. మరి ఎక్కువ చింతపండు పులుసు కూడా వేసుకోకూడదండి, ఎందుకంటే ఇందులో చింతాకు పొడి కూడా వేస్తాం కాబట్టి ఎక్కువ చింతపండు పులుసు కూడా పోసుకోకూడదు. ఇలా చింతపండు పులుసు పోసిన తర్వాత మనకు పులుసు ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాసు నీళ్లు పోసానండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇందులో మనం ఎన్ని చేపలు తీసుకున్నామో దాన్ని బట్టి చింతాకు పొడి వేసుకోవాలి. నేనైతే ఒక అరకిలో చేపలు తీసుకున్నానండి. దానికి వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్లు చింతాకు పొడి వేస్తున్నాను. తర్వాత చింతపండు పులుసు కూడా పోస్తున్నాం కాబట్టి ఈ పులుపు అనేది సరిపోతుంది. ఇంకొంచెం పుల్లగా తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువే వేసుకోండి. ఇలా చింతాకు పొడి వేసి ఈ పులుసులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ చింతాకు పొడి వచ్చేసి ఎండాకాలంలో చింతాకు ఎక్కువగా దొరుకుతూ ఉంటుందండి. అలాంటప్పుడు ఆకును తెచ్చుకొని బాగా ఎండలో ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు అయినా నిలువ ఉంటుంది. మనం ఎప్పుడు పచ్చడి చేసుకున్నా, ఇలా చేపల పులుసు చేసుకున్నా, తర్వాత ఏదన్నా కర్రీ చేసుకునేటప్పుడు ఒక స్పూన్ గాన అందులో వేసుకున్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూశారు కదా, గ్రేవీ ఇలా చిక్కపడాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేపలు వేసుకోవాలి. గ్రేవీ అనేది చిక్కబడక ముందే మనం చేపలు వేసామంటే ఈ చేపలు అనేది గ్రేవీ చిక్కబడే లోపల బాగా కరిగిపోతాయి. కాబట్టి గ్రేవీ బాగా చిక్కబడిన తర్వాతే ఈ చేపలు అనేది వేసుకోవాలి. ఇలా చేపలన్నీ వేసి మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. మరి ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి, మనకి గ్రేవీ అనేది చిక్కబడిపోయింది కాబట్టి ఈ పులుసులోని ఉప్పు, కారం, పులుపు ఈ చేపలకు పట్టేంతవరకు ఉడికించుకుంటే చాలు. పులుసు మీద మూత పెట్టి ఐదు నిమిషాలు అయిందండి. పులుసు బాగా ఉడికిపోయింది. ఈ పులుసు ఉడికేలోపు మనకి చేపలు కూడా ఎంత చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఇందులో మనం చేపల కూరలో వేసుకుంటాం పొడి చూడండి, ఆ పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ పొడి వేసుకోవడం వల్ల పులుసు మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత పులుసు కూడా చిక్కబడుతుంది అనమాట. పొడి వేసిన తర్వాత గరిటతో కలపకండి, ఇలా బాండిలు పట్టుకొని తిప్పుతూ కలుపుకోవాలి. ఎందుకంటే చేపలు ఉడికిపోయి ఉంటాయి కాబట్టి గరిటతో కలిపితే ఇరిగిపోవచ్చు. అందువల్ల బాండిలు పట్టుకొని తిప్పుతూ కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసి ఈ కొత్తిమీర కూడా పులుసులో కలిసేలాగా బాండిలు పట్టుకొని ఇలా తిప్పుతూ కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. ఒక్క నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, చిన్న చేపల్లో చింతాకు పొడి వేసి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. ఇది రాగి సంగట్లకైనా అన్నంలోకైనా ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుందండి. చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదు. చేపలు తోమి కడిగించుకుంటే చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు. పెద్ద చేపలు తినే కంటే ఈ చిన్న చేపలు తినడం వల్ల మన కంటి చూపు కూడా చాలా అంటే చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, ఈ చేపల పులుసు మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా ముందు మీకే వస్తుంది. Thank you for watching.